అధికారంలోకి రాలేము అనే ఫ్రస్ట్రేషను, లేకుంటే ఎలాగైనా అధికారంలోకి రావాలి అని చెప్పే ఆతృతో, లేకపోతే ఎటు మనం అధికారంలోకి రాలేకపోతున్నాం, ఓడిపోయిన తర్వాత కారణాలు ఇప్పటి నుంచే వెతుక్కుంటే బెటర్ అని చెప్పి అనుకుంటున్నారో నాకైతే తెలియదు. కానీ మాస్టారు, తెలుగుదేశం పార్టీ అంతకు మించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి వీళ్ళిద్దరినీ తలదన్నే విధంగా తెలుగుదేశం పార్టీ మీడియా బరితెగింపు చూస్తూ ఉంటే, అరే ఇవి పత్రికలా, ఇవి టీవీ ఛానల్లా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న కర్మ కాకపోతే ఏంట్రా బాబు అని చెప్పి ఎన్నిసార్లు అనిపిస్తుందో. తాజాగా చూడండి, ఆయన చంద్రబాబు గారి రాజగృహ పత్రిక బ్యానర్ హెడ్డింగ్ నిన్న ఏంటి, వీళ్ళ ఎస్పీలు, అబ్బా వీళ్ళ ఎస్పీలు అని పెట్టి అసలు ఆ ఎస్పీలు జగన్మోహన్ గారి ప్రభుత్వం చెప్పినట్లు వింటున్నారని చెప్పి వీళ్లకు అంటే ఆ కుళ్ళు నాకు తెలియక అడుగుతాను, వీళ్ళ ఎస్పీలు అంటే ప్రభుత్వం చెప్పినట్లు వినకపోతే మామూలుగా ఎక్కడైనా ఎక్కడైనా మరి రాము ఈ ఏమంటారు, ఈ ఫిల్మ్ సిటీలో ఉన్నటువంటి ఆ పెద్ద ఆయన చెప్పినట్లు వింటారా, లేకుంటే ఆ ఫిల్మ్ సిటీలో ఉన్నటువంటి ఎవరైనా సెక్యూరిటీ గార్డు ఉంటారు కదా, వాళ్ళని పెడదామా ఎస్పీలుగా? వాళ్ళని పెట్టాలా అండి ఎస్పీలుగా? వాళ్ళని పెట్టాలా, లేకుంటే ఎవరిని పెట్టాలో ఈయన దగ్గరికి వెళ్ళి అనుమతి తీసుకొని రావాలా? లిస్టు ఈయన పంపించాలా ఎలక్షన్ కమిషన్కి? ఎలక్షన్ కమిషను ఎస్పీలను కలెక్టర్లను తొలగించేస్తే వావ్ బా ఎలక్షన్ కమిషన్ వేటేసింది, అసలు చూస్తూ ఊరుకోలేదు అని చెప్పి రకరకాలుగా దాన్ని పొగుడుతూ పొగుడుకుంటూ కథనాలు రాస్తారు. మళ్ళీ ఎలక్షన్ కమిషను ఒక ఐజీ, ఐదుగురు ఎస్పీలు, ముగ్గురు కలెక్టర్లను నియమిస్తే వీళ్ళ ఎస్పీలు మరి ఎవరు కావాలి? నీ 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 ఫిల్మ్ సిటీలో సెక్యూరిటీ గార్డులు కావాలా ఎస్పీలుగా? అని నీ ఫిల్మ్ సిటీలో సెక్యూరిటీ గార్డులను పెడదామా, లేకపోతే ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే మీ పత్రికలో పనిచేసే వాళ్ళు వాళ్ళను పెడదామా, లేకుంటే రిటైర్డ్ అయిపోయిన నిమ్మగడ్డ రమేష్ కుమార్ను మళ్ళీ ఎలక్షన్ కమిషనర్గా తీసుకొని వద్దామా? తీసుకొని వద్దామా, లేకపోతే స్పెషల్ అపాయింట్ చేద్దామా? ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక జడ్జిగా పనిచేసిండు ఒక ఆయన, రాకేష్ కుమార్ అని. మరి ఖాళీగానే ఉన్నట్టున్నారు ఆ బీహార్లో, పట్టుకొని వచ్చి ఇక్కడ ఏమైనా కనుక మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలంతా ఆయన పర్యవేక్షణలో జరగాలి అని చెప్పి ఒక స్పెషల్ పవర్స్ ఆయన ఏమన్నా తీసి తీసుకొని వచ్చి కూర్చోబెడదామా? ఎక్కలేని జ్యుడిషియల్ పవర్స్ ఆయనకి ఇచ్చేసి ఎంత అన్యాయమయ్యా. పురంధరేశ్వరి ఏమో ఎవరెవరిని మార్చాలో, మార్చని దగ్గర ఎవరిని పెట్టాలో రాసుకుంటూ పోతారు. ఏనేమో వీళ్ళ ఎస్పీలు అని చెప్పి చెత్త చెత్త కథనాలు. దీని మీద చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఐఏఎస్ అధికారుల సంఘం నుండి ఐపీఎస్ అధికారుల సంఘం నుండి తీవ్రంగా స్పందించారు, నోటీసులు పంపించారు. మా కౌంటర్ బ్యానర్ హెడ్డింగ్ వేయకపోతే పరువు నష్టం దావా వేస్తామని చెప్పారు. ఇవి రకరకాల బెదిరింపులు మాత్రమే. వీటిని సీరియస్గా తీసుకొని ముందుకెళ్తే అది న్యాయస్థానాలుగా సహకరించలేదు, వేరే విషయం లేండి. కానీ ఏదో ఒకటి సహకరిస్తారా లేదా కథ పక్కన పెడదాం. ఇంత విచ్చలవిడితనమా? ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేశారట.
రకరకాల చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అంత బరితెగింపు అన్నారు దాన్ని, అంతకు మించి ఏమన్నా పదాలు వాడాలి. ఓటమికి కారణాలు వెతుకుంటున్నట్టున్నారు, లేకపోతే ఫ్రస్ట్రేషన్ పగిలిపోతున్నట్లుంది. లోపల ఫ్రస్ట్రేషన్ పగులుతోంది, పైన ఎండ వేడి పగులుతోంది, తట్టుకోలేకపోతున్నట్టున్నారు. వీళ్ళ వీళ్ళింట్లో పనోళ్ళను పెట్టాలా అని, వీళ్ళింట్లో పనోళ్ళను ప్రభుత్వం కదా ఒక లిస్టు పంపిస్తుంది ఎలక్షన్ కమిషన్కి, వాళ్ళు కదా రిక్రూట్ చేస్తారు. లేదు వీళ్ళకి ఏమైనా కనుక నెగిటివ్ ట్రాక్ ఉంటే అదిగో ఆయన ఎస్పీ అంటే ఈయన నెగిటివ్ ట్రాక్ ఇది, ఈయన ఎస్పీ అంటే ఈయన నెగిటివ్ ట్రాక్ ఇది, చెత్త చెత్త కథనాలన్నీ వీళ్ళు ఇంతకుముందు ఏమైనా రాసుకొని లేని పని సినిమా స్క్రిప్ట్ అంతా రాసుకొని ప్రతి ఒక్క ఐపీఎస్కు ప్రతి ఒక్క ఐఏఎస్కు ఏదో ఒకటి అంటగట్టేసి ఒక ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు మాత్రమే ప్రపంచంలో ఇజ్రాయెల్లో ఉన్న మొసాదేగా వాళ్ళ ఇంటెలిజెన్సు మొసాదేగానే ఏమంటారు, వాళ్లకు అంత ఉండదు. ఆ ఇంట ఏదో ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, టక్కన గుర్తొస్తలేదు ఇజ్రాయెల్లో. ఆ ఇంటెలిజెన్స్లో కానీ ఆ ఏబి వెంకటేశ్వరరావు అంత ఇంటెలిజెన్స్ అంత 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 బ్రహ్మాండంగా తెలివైన వాళ్ళు ఉండరు, అమెరికా సిఐఏలోనూ ఉండరు, ఎక్కడ ఉండరు. ఈయన మరి తీసుకొని వచ్చి పెట్టాలి. మరి ఇంకా ఎంత బరితెగింపు అంటే పిచ్చి పిచ్చి కథనాలు, పిచ్చి పిచ్చి రాతలు రాసుకుంటూ పోయి ఛీ.